కోటేశ్వర్ గారు ఇక్కడ ఇచ్చేసినటువంటి పాత్రికేయులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం ఇక్కడ చెప్పదలసిన విషయం ఏంటంటే గడిచిన దశాబ్దాల కాలం నుంచి మున్సిపల్ కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు దీని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికుల సమ్మెకు పిలు పిలుపునివ్వడం జరిగింది పోయిన ఇరవై ఐదో తారీఖు సంబంధిత అధికారులకు సంబంధిత అధికారులకు సమ్మె నోటీస్ అందడం జరిగినది ఈ సమ్మె గురించి కార్మికులందరికీ కూడా తెలియజేయడమేమనగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన కార్మికులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మన ఈ సమ్మేనం జయప్రదం చేయాలని ముఖ్యంగా ఎక్కడా కూడా కొంతమంది కొన్ని సంఘ మధ్యవర్తులు అయితేనేమి భయాందోళన గురి చేస్తూ ఉన్నారు అలాంటిది ఏది మీరు పట్టించుకోకుండా మన హక్కుల సాధన కోసం కోసం మనం పాటపడుతూ మన సమస్యను మనమే తీర్చుకోవడానికి మన కార్మికులే ఈ యూనియన్ పెట్టుకోవడం జరిగింది మీకోసం ఈ యూనియన్ ఎల్లప్పుడూ కూడా కృషి చేస్తుందని తెలియజేస్తూ చర్య తీసుకుంటాం తరఫున తొమ్మిదో తారీఖున సమ్మె చేయబోతున్న మున్సిపల్ కార్మికులందరికీ కూడా అంటే ఇంజనీరింగ్ మున్సిపల్ కార్మికులందరికీ కూడా విప్లవాది వందనాలు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడైన కె బాబా ప్రవీ నేను మీడియా ముఖంగా అలాగే పత్రికా ముఖంగా తెలపడం ఏమనగా మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి కష్టపడుతున్నామంటే ఎప్పుడొస్తామో తెలియదు ఎప్పుడు పోతామో తెలియదు పేరు పాత్ర మాకు అదేదో ఎసెన్షియల్ సర్వీస్ అని ఒక మెడల్ వేశారు మాకు మెడలో దాన్ని మాకు సాకుగా చూపించి మీరు ఏమి చేయకూడదు మీరు ఎక్కడికి పోకూడదు అంటున్నారు మరి మేము ఎసెన్షియల్ సర్వీస్ అయితే మరి ఇతర ఉద్యోగాల్లో ఉన్నారు ప్రాణాలు పోసే ప్రాణదాతలు ఉన్నారు ఇకపోతే రవాణా సౌకర్యాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి ఇందులో కూడా దాదాపుగా నాకు తెలిసినంత వరకు ఇందులో కూడా దాదాపుగా అత్యవసర సేవలు ఉన్నాయి మరి అటువంటిది వాళ్లకు లేని ఇబ్బంది వాళ్లకు కలగని ఇబ్బంది మనకెందుకు కలిగిస్తున్నారు మీరు నేను పత్రికా ఉంటాను మీరు స్కూటీగా అడుగుతున్నా ఏమైనా మాట్లాడితే మీరు సర్వీస్ అంటున్నారు ఇంకేమైనా మాట్లాడితే మీరేదో తీసేస్తామని భయపెడుతున్నారు అరే అదేంటండి ఇది ఉద్యోగం ఇరవై సంవత్సరం తీస్తా ఉంటే ఎవరో అతను అతనేదో చెప్తే ఎవరో చెప్తే తీసేస్తామంటారు ఇంకెవరో వచ్చి బెదిరిస్తారంటారు ఇక సమ్మె చేయడానికి కూర్చుందామంటే ఇక్కడ ఉన్నాయి ఇతర సంఘాలు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వం చెప్పిందో లేదో తెలియదు అధికారులు చెప్పిందో లేదో తెలియదు కాకపోతే ఇతర సంఘాలు ఏం చెప్తున్నారంటే మీరు ఏదో సమ్మె చేస్తే బెదిరిస్తారంట ఇంకా ఏదో మీరు ఏదో ప్రాణాలు తెగించి పోరాడాలంట అంటే సమ్మె చేసేదానికి ప్రాణాలు తెగించేది నాకైతే అర్థం కాలే సమ్మె చేయాలంటే ఏమన్నా వాళ్ళు ఏమన్నారంటే అర్థంగా డైరెక్ట్గా చెప్పారు వాళ్ళు ఏం చెప్పారంటే ప్రాణాలకు తెగించి మరీ పోరాడాలంట అంటే ఏమి మనం ఏమన్నా యుద్ధానికి వెళ్తున్నామా సంపరానికి వెళ్తున్నామా అరే బాబు మా కడుపు కాలేదయ్య పాతిక సంవత్సరాల నుంచి చేస్తామంటే ఇప్పుడు తీసుకుంటున్న చిత్రం పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలు ఇందులో దాదాపుగా నాలుగు వేల రూపాయలు ఇంటర్ దగ్గరికి తొమ్మిది వేల రూపాయలు తొమ్మిది వేల రూపాయలతో ఇక్కడ ఎవరో జీవించడానికి అవకాశం ఉందండి ఒక ఫ్యామిలీ తొమ్మిది వేల రూపాయలతో ఒక ఫ్యామిలీ అంటే ఎవరు భార్య భర్త ఇద్దరు పిల్లలు ఇంకా అదనంగా వాళ్ళకి ఏమైనా అమ్మ నాన్న ఉంటే వాళ్ళు ఇంకా మరీ దౌర్భాగ్యం ఏమంటే ఆ అమ్మానాన్న ఉన్నారని చెప్పి వాళ్ళకు వస్తున్న పెన్షన్లు సంక్షేమ పథకాలు తీసేశారు ఏదో మేము ప్రభుత్వ ఉద్యోగస్తులమని చెప్పి ఏమంటే ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే వేతనం నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న పరిస్థితి ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు మరి అది నుంచి మేము సంక్షేమ పథకాలు తొలగించండి మేమన్నా వద్దానమ్మా ఇలా కాకున్నట్ల మాకు దాదాపుగా పాతిక ఇలా అన్యాయం జరుగుతూ జరుగుతూ వస్తామంటే మొన్నటికి మంతా మనం జరిగిన సమావేశంలో జనవరిలో మన సమావేశం జరిగాయండి గత ప్రభుత్వ హయాంలో అయ్యా వాళ్ళకి ఇరవై రెండు వేలు ఇరవై ఒక వేలు ఇచ్చారు ఎలా ఇచ్చారంటే పదహైదు వేల రూపాయలు జీతము ఆరు వేల రూపాయలు ఎంత అలవెన్స్ ఇచ్చారండి ఆ అలవెన్స్ ఎలా ఇచ్చారప్ప అంటే అదేదో మీరు పరిశుద్ధ్యంగా పనిచేస్తున్నారు మీ ప్రాణాలు తెగించి పనిచేస్తున్నారు కాబట్టి మీకు ఇచ్చామన్నా సరే వాళ్ళకి ఇచ్చారు సంతోషం ఎందుకంటే వాళ్ళు మా సోదరులు వాళ్ళు చేసే పని మేము ఎవరు చేయడం కాబట్టి ఇచ్చారు మరి మేము చేసే పని కూడా ఎవరు చేయరు కదా ఇదే కాలువల్లో ఇదే లైన్ ఇచ్చే రోడ్డు కింద పోతే మీరు తెలుసు మరుగు కింద పోయిండే ఉంటాయి గుర్తల్లో ఉంటాయి మేము చేసే పని వాళ్ళకన్నా ఘోరంగా మేము పని చేస్తాం ఏమైనా మాట్లాడితే పొల్యూషన్ అంటారు దానికి మీరు పెట్టే పేరు పొల్యూషన్ ఆ పొల్యూషన్ రాకుండా నీళ్లు వదులుతాలంటే అక్కడ మనం దిగల్లో రిపేర్ చేయాలా మరి అంటేటప్పుడు మేము కూడా ఆ ప్రకారంగా పని చేస్తున్నాం కదా మరి దానికి ఏమైనా చెప్పండియా అంటే దానికి ఇంతవరకు మాటలు ఏమైనా మాట్లాడితే అదేదో మేమేదో పోయి అయ్యా అదేదో టెక్నికల్గా నాన్ టెక్నికల్గా జీతం ఇవ్వండియా అంటే ఇది మహా మేధావులు కలిసి అదేదో ఏదో చెప్పండి స్కిల్డ్ సెమీ స్కిల్ అన్ అని చెప్పారండి అంటే ఇప్పుడు స్కిల్డ్కి అష్మి స్కిల్కి అన్స్కిల్డ్ అంటే వీడు సర్టిఫికేట్ ఉన్నాడు సర్టిఫికేట్ ఉన్నవాడు ఉన్నాడు మరి వాళ్ళకేం చేస్తారు వీళ్ళకి చేస్తారండి వీళ్ళు మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎప్పుడైనా అత్యవసర పరిస్థితుల్లో మనం ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ గారు లేకపోతే కాంపౌండర్ ఉంటాండి అతని కుట్ల వేస్తారండి ఎలా వేస్తారండి అనుభవం కాబట్టి వేస్తారండి మరి అనుభవపూర్ అతనికి కూడా ఏదో ఇవ్వాలి కదా మేము అదే అడిగాము అక్కడ అయ్యా మీరు టెక్నికల్ సర్టిఫికెట్ అనుభవం లేకుండా మీరు అనుభవపూర్వకంగానైనా కనీసం మా వాళ్ళకి ఆ కి ఇచ్చే జీతంలో ఒక రెండు వేల రూపాయలు తగ్గించి ఇవ్వండి అడిగాం దానికి కూడా కొంత అడ్డుపడి వీళ్ళని ఏదో ఇక్కడ ఏమంటారు అండి ఆ ఇండస్ట్రీకి పంపించి వీళ్ళు అక్కడ వెళ్ళి ఎగ్జామ్ రాసి రావాలంటారు ఎగ్జామ్ రాసి వచ్చి ఎవరైతే తీసుకుని వస్తారో సర్టిఫికెట్లు వాళ్ళకి ఆ జీతాలేమని చెప్పి వాళ్ళు అట్లా కంప్లైంట్ పెట్టారండి సో కాబట్టి ఇప్పుడు తగిన పరిణామాలు మీకు అందరికీ తెలిసిన విషయమే మేము దాదాపుగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ఎప్పుడైతే గత ప్రభుత్వం ఇరవై రెండవ సంవత్సరంలో ఆరు వేల రూపాయలు హెల్త్ ఆక్యుబేషన్ కింద పారిశుత్వ కార్మిలకు పెంచిందో అప్పటి నుంచి మేము మాకు కూడా ఆరు వేలు వర్తింపజాండి అని చెప్పి మూడు సంవత్సరాల నుంచి తిరిగి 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 చాలా అయిపోయింది ఇదే ప్రెస్ క్లబ్లో దాదాపుగా ఐదో పద మనము ప్రెస్ మీట్లు ఇచ్చామండి ఏమని అయ్యా మాకు ఇలా పెంచండి చెప్పి ఆఖరికి పోతే పోయి మా ఆరు వేలు ఎట్లా మీరు పెంచలేదు కాబట్టి కనీసం మాకు ఆ సంక్షేమ పథకాలను అమలు చేయండి అని అడిగాం అవి కూడా ఉన్నవి కూడా తీసేశారండి సో ఇలా తీసుకున్న ఇప్పటివరకు కూడా మాకు ఇంకా ఓపిక నశించిపోయి ఈ నెలలో అంటే గత నెల ఇరవై నవంబర్ ఇరవై ఐదో తారీఖున మేము ప్రభుత్వ అధికారుల దగ్గరకు వెళ్ళి సమ్మె నోటీస్ ఇచ్చాము ఏం సమ్మె నోటీస్ ఇచ్చామండి మాకు కూడా ఇరవై ఒక్క వేలు ఇరవై నాలుగు వేలతో పాటు ఒకవేళ మీకు అలా కానిపక్షంలో టెక్నికల్ నాన్ టెక్నికల్గా మాకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు నాన్ టెక్నికల్గా ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు మాకు జీతాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశామండి అందుకు వాళ్ళు ఒప్పుకొనిసారి చూస్తాం చేస్తామన్నారు లేదని అలా కుదరదు ఖచ్చితంగా మాకు మీరు ఈ నెల ఎనిమిదో తారీఖు లోపల అంటే డిసెంబర్ ఎనిమిది లోపల మీరు మాతో పిలిచి మాతో చర్చలు జరిపి మా కోరికలను తీర్చని ఏడల మేము ఖచ్చితంగా ఎనిమిదో తారీఖు నుండి అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత ఇంజనీరింగ్కు సంబంధం ఉన్న అన్ని విభాగాల సేవలను రాష్ట్రం అంతా నిలిపివేసి మరి ముఖ్యంగా నీటి సరఫరా వీటి దీపాలు ఈ రెండులను నిలిపివేస్తామని చెప్పి హెచ్చరించడం జరిగిందండి అలాగే హెచ్చరించడంతో పాటు వాళ్ళకు ఆ నోటీస్ కూడా ఇచ్చామండి ఏమని రెండు నోటీస్ ఇచ్చామండి ఒకటి జీతం పెంపుదల మరియు సమ్మె నోటీస్ ఎనిమిదో తారీఖు లోపల మీరు పిలిచి మాతో చర్చలు జరిపితే మేము మా సమ్మెను విరమించుకుంటామండి ఒకవేళ లేని ఏడలా మేము ఎంత దూరమైనా వెళ్తామండి ఖచ్చితంగా దీంట్లో ఎటువంటి తగ్గే ప్రసక్తి అయితే లేదండి ఎందుకంటే నేను అడగండి మీరు ఈ భారతదేశంలో పదమూడు వేల రూపాయలకు ఎవడైనా ఒక ఫ్యామిలీ బతుకుతుందా బతకదు కదండి అందుకోసం మాకు కడుపు ఖాళీ సరే ఒక పనిచేయండి మేము అడిగిన ఇరవై తొమ్మిది వేలు ఇరవై నాలుగు వేల రూపాయలు అంటున్నాం కాబట్టి కనీసంలో కనీసం మా ఇతర సోదరులకు ఇస్తున్నారండి మా మున్సిపాలిటీలో ఇతర సోదరులు టాకల్ ఇస్తున్నారు ఇరవై ఒక్క వేలు ఇస్తున్నారు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇస్తున్నారు కనీసం అవైనా మాకు అమలు చేయండి దాన్ని ఇంకో కొందరు ఏదో ఏదో జీవో నెంబర్ థర్టీ సిక్స్ ప్రకారం అంటున్నారండి ఆ జీవో నెంబర్ థర్టీ సిక్స్తో మాకు పని ఇంకా ఇతర జీవనంతో మాకు పని లేండి మేము అడుగుతున్నాం ఏమడుగుతున్నాం మాకు కావాల్సిన జీతం మీరు ఇప్పించండి అని అన్నామండి సో కాబట్టి ఈ తొమ్మిదో తారీఖు లోపల అంటే ఆదివారం తొమ్మిది సోమవారం ఆదివారం అర్ధర ఎనిమిది ఇక సోమవారం ఈ తొమ్మిదో తారీఖు లోపల మమ్మల్ని పిలిచి చర్చలు జరిపి మాతో పాటుగా సానుకూలంగా వచ్చిన మా కోరికలన్నీ మీరు నెరవేర్చని ఇలా ఖచ్చితంగా మేము తొమ్మిదో తారీఖు నుంచి పూర్తిగా రాష్ట్రంలో ఉన్న మున్సిపల్ ఇంజనీరింగ్ దానికులందరూ కూడా సమ్మెలోకి వెళ్తామని మీకు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాం ఇట్లు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆ ఎక్స్ప్రాప్ విషయం మీదే నేను ఇంతవరకు చెప్పానండి ఎందుకంటే మాకన్నా అత్యవసరంగా ఉన్న వైద్యం నారాయణ హరి అన్నారండి వాళ్ళు కూడా దాదాపుగా భారతదేశంలో అనేక సార్లు సమ్మె చేశారు మన రాష్ట్రంలో కూడా చూడాల రూపంలో సమ్మె చేశారండి మరి వాళ్ళకి ఏదైతే జరుగుతుందో మాకు కూడా అదే జరుగుతుంది వాళ్ళకు ఆత్మ ప్రయోగించి వాళ్ళ ఉద్రణం తొలగిస్తే మాకు కూడా తొలగిస్తారు ఒకవేళ లేదు వాళ్ళ న్యాయమైన డిమాండ్లు వాళ్ళని తీర్చి వాళ్ళని ఉద్యోగాలు మీరు కూడా మా న్యాయమైన డిమాండ్లు తీర్చి మమ్మల్ని కొనసాగించండి